బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు 1359 లైవ్ ఎపిసోడ్లో తపస్సు గురించి అన్నయ్య ఋషులు మునులు ఏ విధంగా మరి తపస్సు చేశారో, ఏ విధంగా మరి తపస్సు ద్వారా వాళ్ళు ఏమేమి పొందారో అనే టాపిక్ విషయం ఈరోజు మనం చర్చించుకుందాము. అన్నిటికంటే గొప్ప తపస్సు ఏంటి, ఎలాగా సమయంలో, ఎలాంటి సమయంలో ఎంత సమయం తపస్సు చేసేవాళ్ళు, తపస్సు ఎందుకు చేయాలి, ఏ తపస్సు ఏ విధంగా కొనసాగించాలి అనే విషయం గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. తపస్సు చేయటము అంటే ఒక్కరు కాదు, ఈ బ్రహ్మాండంలో మనం ఒక్కరమే కాదు, అనేక మంది ఆత్మలు కూడా తపస్సు చేశారు. కాబట్టి కనీసం మనము అర్ధ గంట అయినా కూడా తపస్సు చేయగలుగుతూ ఉన్నామా? ఈరోజు కొత్త విషయాన్ని ఈ ఎపిసోడ్లో మీరు తెలుసుకుందరు. కానీ తపస్సుతోటి మన లోపల ఏదైతే దివ్య విజన్ అనేది ఓపెన్ అవుతుందో అది మనం పొందాలి, కాబట్టి తెలుసుకోవాలి. ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా మీకు చెప్పేటువంటి విషయం వైదిక నాలెడ్జ్ గురించి, సైంటిస్టులు ఏ విధంగా దీన్ని శాస్త్రీయంగా చేస్తూ ఉంటారు. శాస్త్రాల యొక్క నాలెడ్జి, శాస్త్రాల యొక్క లోతులు వెళ్ళే కొద్దిగా ప్లస్ బాపూజీ యొక్క డివైన్ విజన్ తోటి ఏ విధంగా బాపూజీ దివ్య దృష్టి ద్వారా మనకు చెప్తూ ఉన్నారో అవి కూడా మనము తెలుసుకుంటాము. మనము ఆర్టికల్లో చర్చించుకోవడానికి వేదాలు శాస్త్రాల అనుసారంగా తపస్సు గురించి మనము ఈ యొక్క తత్వము గురించి అర్థం చేసుకోవాలి. ఆత్మను బ్రహ్మతత్వం అంటారు. మరి తపస్సు యొక్క అర్థం కేవలం అడవులోకి వెళ్ళి కఠిన సాధన చేయటమేనా? కాదు. దాన్ని మనం ఈరోజు వేద ఉపనిషత్తులు, భగవద్గీత, మనుస్మృతి మరియు బాపూజీ జ్ఞానం యొక్క ఆధారంతో సత్యమైనటువంటి తపస్సు ఏ విధంగా చేశారు అని అర్థం చేసుకుందాం. సత్యమైనటువంటి తపస్సు మనము మీ యొక్క జ్ఞానం యొక్క బుద్ధి ద్వారా ఈ వీడియోలో తెలుసుకుంటారు కానీ మిస్ కాకండి. ఇకపోతే తమ యొక్క తపస్సు అనేది మన బుద్ధి సంస్కారాలకు అతీతం అయ్యి సాధన చేసేది. దీని గురించే పతంజలి కూడా చెప్పారు. యమ నియం ఆసన్ ప్రాణాయామం మరి నియం ఆసనాలు అని, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి, వీటి గురించి చెప్పడం జరిగింది. వీటిని మనం అర్థం చేసుకుంటే లాస్ట్లో వెళ్ళేది సమాధి. తపస్సు స్టార్ట్ ఎప్పుడైతే అవుతుందో మనసు బుద్ధి సంస్కారానికి అతీతంగా వెళ్ళటం. మనం లోకల్ లాంగ్వేజ్లో అర్థం చేసుకుంటే ఇది వినటం కూడా చాలా అవసరం. ఎంతవరకైతే తపస్సును స్టార్ట్ చేయమో తపస్సు యొక్క లాభాన్ని పొందలేము. తపస్సులో వచ్చేటువంటి అనుభూతిని, స్థితిగతుల్ని అవగాహన చేసుకోలేము. ఆత్మను కేవలం తపస్సు ద్వారానే ప్రాప్తి పొందగలము. ఆత్మ ప్రాప్తి పొందటానికి జీవనం యొక్క అతీతమైనది. ఫస్ట్ జ్ఞానం ఉంటుంది, తరువాత బ్రహ్మ జ్ఞానము, ఆత్మ జ్ఞానము ఉంటుంది. బ్రహ్మ జ్ఞానము మన బుద్ధి సంస్కారాల పైన కూర్చోవటం అనేది ఎలాగా, అతీతం అవ్వటం ఎలాగా అనగా స్వయం మనము అనుభూతి అనేది పొందలేము. అన్నిటికంటే గొప్ప ప్రాబ్లము ఏమిటి అంటే చాలామంది యోగంలో అనుభూతి కావటం లేదు అంటూ ఉంటారు. ఏ విధంగా రాజు యొక్క బిడ్డ ఎక్కడన్నా బికారీల యొక్క కుటీరంలో ఆ మండలిలో తప్పిపోయారనుకోండి, అప్పుడు వాళ్ళతోటే పెరుగుతూ ఉన్నప్పుడు తను కూడా ఒక బికారీగానే భావిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఆయన గురించి అతనికి అవగాహన అయ్యేంతవరకు, ఆయన సంస్కారం ఆయనకి తెలిసేంతవరకు తను ఒక బికారీగానే భావిస్తారు. ఈ యొక్క తపస్సు జ్ఞానానికి సంబంధించింది. మీ యొక్క రియల్ స్వరూపమును జాగృతి చేసుకుంటే, ఆత్మను శుద్ధి చేసుకుంటే చైతన్యము జాగృతి అవుతూ ఉంటుంది.
అందుకని మనము యజుర్వేదంలో తపసా తపసా బ్రహ్మ బిజగ్స్వ అంటూ బ్రహ్మను తెలుసుకునేటువంటి మార్గమే తపస్సు అని చెప్పారు. పూర్తిగా ఇది సత్యము. బ్రహ్మను తెలుసుకోవటం తపస్సు యొక్క మార్గము. జ్ఞానం కేవలం చదవటంతో ఏమీ రాదు, అనుభవంతో వస్తుంది. జ్ఞానము ఒక సంపూర్ణ స్థితిని తయారు చేసుకొని మన యొక్క సమస్యల్ని, సంశయాలన్నింటినీ సమాప్తి చేసుకునేది. జ్ఞానము మీ యొక్క మనసు లోపల అన్ని అనంత జన్మల యొక్క స్థితిని సాధన చేయటం. ఏదైతే తపస్సు అనేది అనేక జన్మల మీ యొక్క దప్పికను తీర్చేది. దీని తర్వాతే తపస్సుతోటి మీరు కనెక్ట్ అయినప్పుడు బ్రహ్మ సమానంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోగలుగుతారు. కరెక్ట్ కదా? జ్ఞానము మీకు జాగృతం అవుతుంది, పూర్తి నాలెడ్జి ఇస్తుంది. తపస్సు అంటే పరీక్ష. ఎంతవరకైతే మీరు సంపూర్ణ జ్ఞానమును ఎనాలిసిస్ చేసుకుంటూ ఉంటూ ఉంటారో అంతగా పూర్తి సంవత్సరం మొత్తం కూడా జ్ఞానము ప్రాప్తిస్తుంది. స్కూల్లో టీచరు ట్యూషన్లో మీకు ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్తో పాటు చదువుతూ ఉంటారు. లాస్ట్ పరీక్షలు ఎప్పుడైతే వస్తూ ఉంటాయో అప్పుడు చేసేటువంటి తపన, పడే తపనే తపస్సులాగా అవుతుంది. మీరు కూర్చుంటారు అంటే జ్ఞానము వన్ బై వన్ మీ మనసు ద్వారా, బుద్ధి ద్వారా జాగృతం అవుతూ ఉంటుంది. పరీక్షల్లో కూర్చున్నప్పుడు మీరు నేర్చుకున్నటువంటి, కంఠస్థం చేసినటువంటిది, మనసులో రికార్డింగ్ అయినది బుద్ధి ద్వారా రాసేటప్పుడు ఒక్కొక్కటి జాగృతం అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మీ లోపల విషయ వికారాలు, సంశయాలు ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవన్నీ కూడా, మీ డౌట్స్ అన్నీ కూడా మీరు చేసేటువంటి తపస్సుతోటి బయటపడుతూ ఉంటాయి. ఏదైతే క్వశ్చన్స్ని ఖతం చేసుకుంటారో సమాధానం లభించినప్పుడే సాధన ముందుకు వెళ్తూ ఉంటుంది. అన్నీ కూడా డౌట్స్ యొక్క బీజంను దగ్ధం చేస్తూ ఉంటుంది జ్ఞానము. జ్ఞానాగ్ని అంటారు, అందుకే జ్ఞాన జలం అంటారు. జ్ఞాన జలంతో అనేక జన్మల యొక్క మీ యొక్క దప్పిక తీరుతుంది. జ్ఞాన అగ్నితోటి మీ యొక్క సంశయాలు, వికారాలు అన్నీ కూడా దగ్ధమవుతాయి.
అప్పుడు ఆత్మ జాగృతి అవుతుంది. ఇక ముందు ముందు సామవేదంలో చెప్పారు, ధ్యానము, తపస్సు మరియు మౌనము. సత్యమైనటువంటి తపస్సు ఈ గుణము ఉన్నది. ఇక్కడ వరకు తపస్సు ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళి. ఆత్మ ఏదైతే అన్ని వైపుల నుంచి తయారు అవుతూ ఉంటుంది, సూక్ష్మం నుండి సూక్ష్మంలోకి అది తీసుకొని వెళ్తుంది, సూక్ష్మం నుండి సూక్ష్మంగా తయారు చేయటము ఇది చాలా అందమైనది. ఇక ముందు ముందు చాందోగ్యోపనిషత్తులో కూడా చెప్పిన అనుసారంగా తపస్సు యొక్క స్వరూపము ఏదైతే అన్నారో అది మరి బ్రహ్మసం అని తెలుసుకుంటూ ఉంటారు. ఈ యొక్క తపనయే బ్రహ్మస్వరూపము, బ్రహ్మం తెలుసుకోవటము. ఇది అందంగానే వర్ణించారు. చాందోగ్యోపనిషత్తులో, మాండుక్యోపనిషత్తులో తపస్య ద్వేష ఆత్మ దృశ్యతే జ్ఞానయన్ ఆత్మ కేవల్ తపస్సు ద్వారానే చూడగలరు అని వర్ణించారు. ఆత్మ కేవలం తపస్సు ద్వారానే చూడగలుగుతారు. ఆత్మను కేవలం తపస్సు ద్వారానే చూడగలుగుతారు. పూర్తిగా చాలా సరైన విషయం. ధ్యానము, మౌనము మరియు ఆత్మ ఆలోచన తపస్సు అంటారు. ఇక్కడ సూపర్గా మన మంచి లైన్, మంచి సమాధానం మనకు దొరికింది. దీన్ని నోట్ చేసుకోండి. ధ్యానము, మౌనము మరియు ఆత్మ ఆలోచనను తపన పడినప్పుడే, తపస్సు చేసినప్పుడే అది మనకు లభ్యమవుతూ ఉంటుంది. తపస్సులో ఏదైతే ఆత్మ ఆలోచన ఉన్నదో, నేను ఒక దివ్యమైన ఆత్మను, చైతన్యమైన ఆత్మను, పరంపరం ఆత్మను అనే అనుభూతి పొందిన యొక్క మాధ్యమంతో, ఈ అనుభూతితోటే మీరు దాన్ని సాధించవచ్చు. భగవద్గీత అనుసారంగా ఏదైతే విధి ఉన్నదో అదే తపస్సు. శారీరక తపస్సు, గురుసేవ, మరి దేవ పూజన, దైవ పూజన ద్వారా బ్రహ్మచర్యము, అహింస తోటి ఏదైతే మీరు సాధన చేస్తూ ఉంటారో శారీరక తపస్సు అవుతుంది. గురుసేవ, దేవతల యొక్క పూజన, బ్రహ్మచర్యము మరియు అహింస అనగా ఆలోచనలో కూడా హింస అనేది లేకుండుట. ఇది చాలా ఇంపార్టెంట్. సామాన్యమైన మానవుడు ఏదైతే ఉన్నారో హింస అనేది స్థూలం కాకుండా ఆలోచన పరంగా కూడా మనము లేకుండా ఉండాలి. ఆలోచన తోటి చేతులు కాళ్ళు నడిపించటం కాకుండా ఏదైతే చట్టం ఉందో స్ట్రాంగ్గా ఉంటుంది. స్థూలమైన కర్మేంద్రియాలతోటి హింస చేస్తే దానికి చట్టం శిక్ష వేస్తూ ఉంటుంది. ఆలోచనలో ఏదన్నా హింస చేస్తే అది ఏ చట్టం తెలియదు. దైవీ చట్టం, ఈశ్వరీయ చట్టం దాన్ని పట్టుకొని శిక్షిస్తుంది. కర్మల ఖాతా తయారవుతుంది. కర్మానుసారంగా అది అనుభవం అవుతూ ఉంటుంది. అంటే ద్వేషించటము, ఎవరితోటైనా సరే క్రూరంగా ప్రవర్తించటము, ఇవన్నీ కూడా మరి మనసుతోటి చేసేటువంటి హింసయే. దీనికి ఎలా శిక్ష అని అంటే ఇవన్నీ కూడా బయటికి తీసివేయాలి. పూర్తిగా బాహ్యంలో తొలగించటమే తపస్సులో మనము హింస అనేదాన్ని తొలగించి అహింసకులుగా కావాలని నేర్పుతుంది. ఇది స్థూలంగాను సూక్ష్మంగాను కూడా కర్మేంద్రియాలతోటే కాకుండా మనసుతోటి కూడా కొన్నింటిని తొలగించుకోవాలి, పూర్తిగా బయటపడాలి. ఇది చాలా అవసరము. వీటన్నిటినీ కూడా తొలగించుకున్నప్పుడే మనసు శుద్ధి అనేది అవుతూ ఉంటుంది. తపస్సుతోటే ఆత్మ జాగృతమవుతుంది అని విన్నాం కదా. దాని తర్వాత తపస్సు తోటి తర్వాత వాచిక తపస్సు, మధుర హితకారి సత్యవాణి మరియు శాస్త్ర స్వ అధ్యయనం. ఈ వాచిక తపస్సు, మధుర హితకారి సత్యవాణి, శాస్త్ర స్వ అధ్యాయము తోటి మనము మన్ని తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటాము. మన వచనాల ద్వారా కూడా తపస్సు అనేది జరుగుతుంది. ఎవరినైనా సరే ముఖంతో చదవగలుగుతూ మాట్లాడగలుగుతూ ఉంటామా అంటే వాక్కుతోటి కూడా బయటకు పడుతూ ఉంటూ ఉంటాం. మధుర హితకారిగా అయితే కళ్యాణకారిగా సత్యవాణిగా అవుతారు. శాస్త్ర స్వ అధ్యయనం చేయటం ద్వారా మీ లోపల ఉన్నవన్నీ కూడా తెలుస్తూ ఉంటూ ఉంటాయి. రెండోది మానసిక తపస్సు, మనసు యొక్క స్థిరత, మౌనము, కరుణ, నిరహంకారత. నిరహంకారతోటే ఇది మీరు మీ లోపలి అన్నీ కూడా పోగొట్టుకోగలుగుతారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మానసికత అనేదాన్ని కూడా గీతలో కూడా చక్కగా రాయబడి ఉంది. ఈ మూడు రకాల తపస్సుతోటే మానవుడు శుద్ధీకరణ అవుతారు. శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు.
అసలు రూపము లోపల వికారాలను దగ్ధం చేసుకోవటం. అప్పుడే దివ్యతా స్థితి అనేది తయారవుతూ ఉంది. చూడండి, శాస్త్రాల్లో కూడా ఎంత చక్కటి మాటను రాయటం జరిగింది. అసలు ఇక్కడ మన లోపల ఉన్నటువంటి వికారాలను దగ్ధం చేసుకోవాలి అంటే యోగాగ్ని తోటి వికారాలు దగ్ధమవుతాయి. జ్ఞానాగ్ని కూడా ఉంటుంది. జ్ఞాన జలము అంటారు, జ్ఞాన అగ్ని అంటారు. జ్ఞానంతో తపస్సు జరిగినప్పుడు, యోగము కనెక్షన్ కలిగినప్పుడు, అది యోగ అగ్నిగా ఉన్నప్పుడు వికారాలు దగ్ధమైపోతాయి. దివ్యత అనేది స్థిరమవుతూ ఉంటుంది. ఎంతవరకు మీ లోపల సాఫ్ సఫాయి అనేది కాదో అంతవరకు మీ యొక్క స్వస్వరూపం పైన ధ్యాస అనేది రాదు. దివ్యతలో స్థిరంగా కారు. పరమాత్మ యొక్క దివ్య స్వరూపంలో బుద్ధిని స్థిరంగా ఉంచాలి. మను స్మృతి యొక్క దృష్టికోణంతో కూడా తపస్సు సర్వుల యొక్క సంఖ్యాం అని తెలుసుకోవాలి. సుఖాలుకి మూలము తపస్సు అంటారు. ఏ సుఖం అంటే ఆత్మ సుఖానికి మూలము తపస్సే. మనునే తపస్సు తోటి జీవితాన్ని తయారు చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ జడ మనస్సు కాదు, చైతన్యమైనటువంటి మనసుతోటి తపస్సును జీవితంలో చైతన్యమైన జీవితంలాగా తయారవుతుంది. కాబట్టి కేవలం మోక్షం కోసమే జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా తపస్సుతోటి మీ జీవితాన్ని తయారు చేసుకోవాలి. ఇది చాలా అందమైనటువంటి జీవితంగా తయారవుతుంది. మహాన్ తపస్వీలు కూడా ఈ విధంగా చేసి సాధించి చూపించారు. ఏదైతే స్మరణ ఉంటుందో, ప్రాచీన యుగంలో భగవాన్ శివుడు కూడా సహస్ర వర్షాల వరకు సమాధి తీసుకున్న సమాధిలో ఉన్నారు అని చెప్తారు. అంటే శివుడు ఎప్పుడు తపస్సు చేస్తున్నట్టే మనకు చూపిస్తూ ఉంటారు. సహస్ర వర్షాలు అంటే వేల సంవత్సరాలు ఆయన సమాధిలో ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అంటే ఎవరినైతే మనము శంకరుడు అని దేవదేవ మహాదేవాని చెప్తూ ఉంటామో ఇది వారికి వర్తించింది. వారే సహస్ర వర్షాలు, సహస్రం అంటే మరి వేల సంవత్సరాలు సమాధిలో ఆయన ఉన్నాడు అంటే మీరు ఆలోచించండి, ఆయన ఎలా అయ్యారు అంటే, శంకరుడు ఎలా అయ్యాడు, ఏ విధమైనటువంటి సమాధిని ఆయన సాధన చేశాడు అంటే, ఇప్పుడు 12 గంటలు అయినా, 10 గంటలైనా, 8 గంటలైనా మీరు ప్రారంభించి మరి సాధన చెయ్యండి. సమాధిలోకి ఆటోమేటిక్గా వెళ్ళటానికి సాధ్యమవుతుంది. ప్రయత్నం చేయండి. విశ్వామిత్రుడు కూడా రాజ ఋషిగా ఉన్నవాడే బ్రహ్మర్షిగా అయ్యారు. రాజ ఋషి మరి బ్రహ్మర్షికి చేరుకోవటము అంటే ఎంత తపస్సు చేశారు? 86,000 సంవత్సరాలు మరి విశ్వామిత్రుడు తపస్సు చేశారు అని అంటారు. విశ్వామిత్రుడు మరి ఆయన పూర్తిగా రాజసిక గుణము ఉంటుంది. ఆయన లోపల తామసిక గుణం అంటే కొంత అహంకారము, అభిమానము, మరి విషయ వికారాలు చాలా ఉండవచ్చు. వీరి కథ కూడా మనం తెలుసుకున్నాం. విశ్వామిత్రుడు మరి దధీచి లాంటి వాళ్ళు కూడా ఎంతో తపస్సు చేశారు. దధీచి అయితే శరీరం మొత్తాన్ని దానం చేశాడు, ఎముకలు ఎముకలు దారపోశారు అని చెప్తారు. తపస్సు కింద ఇది కూడా లెక్కించబడుతూ ఉంటుంది. మరి మార్కండేయ ఋషి కూడా ఎంతో తపస్సు చేశారు, కాలాన్నే జయించారు అని చెప్తారు. మార్కండేయ ఋషి అంటే మరి ఆధునిక యుగంలో మహా అవతార్ బాబాజీ కూడా పేరు వస్తూ ఉంటుంది. వాళ్ళు అమరులుగా ఉన్నారని, తపస్వీలుగా ఇప్పుడు కూడా ఉన్నారని, 2500 సంవత్సరాల వరకు మరి సాకార శరీరంతో సజీవంగా ఉన్నట్టు రాస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు అమరులయ్యారనేగా, అది తపస్సుతోటే వాళ్ళు సాధించారు. రామకృష్ణ పరమహంస యొక్క విషయం దీనిలో కూడా వస్తుంది. భక్తి మరియు తపస్సు యొక్క అద్భుత కలయిక. మరి పరమహంస యోగానంద కూడా యోగ క్రియాయోగం ద్వారా మరి ఆత్మానుభూతిని పొంది ఇక్కడ సాధన చేశారు. అన్నిటికంటే ఇక్కడ గొప్ప విషయం మనం బాపూజీ గురించి కూడా ఒక వీడియోలో చెప్పాము. ఆయన గంటన్నర అంటే 1,50,000 గంటలు మరి తపస్సు చేశారు అనే వీడియో కూడా మనం తయారు చేశాము. ఇలాగ ఇన్ని గంటలు ఆయన యొక్క తపస్సు ఎలా సాగింది అంటే ప్రతిరోజు 16 గంటల తపస్సు చేశారు. బాపూజీ ఎలా తపస్సు చేశారు, ఆయన యొక్క సాధన ఏమిటో అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో విషయాన్ని మనము తెలుసుకుందాము. అచ్చా, పరమశాంతి. నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు బాపూజీ గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. నమస్తే, ధన్యవాదాలు. పరమహాశాంతి.